Welcome back to Bammagari Muchatlu. కాయలు గ్రేడ్ చేస్తున్నామండి. ఇప్పుడే కాయలు ఏరుకొచ్చి టిఫిన్ చేసేసాం. టిఫిన్ తిని ఎత్తాలన్నమాట. ఇక పండుకాయలన్నీ పక్కకేస్తున్నాం.
అంత గ్రేడింగ్ చేస్తాం. గ్రేడింగ్ గ్రేడింగ్ చేస్తేనే కాయలకి రేట్ వచ్చేది.
గ్రేడింగ్ రెండు రకాలు మూడు రకాలు గ్రేడ్లు చేయాలి కాయలు రోజు.
పండుకాయలకు పండుకాయలు, మంచి కాయలకు మంచి కాయలు.
ఏటికాయ వేయాలన్నమాట. ఇట్లా పండు అన్నీ తీసి పక్కన పెడుతున్నాం. మచ్చకాయలు కింద కూడా రాళ్ళని అన్ని బకెట్లకి ఏరుకొచ్చేవాడిని. ఇంకా కొన్ని ఉండే ఏరేయి. రోజు కాసిన ఏస్తున్నా రెండు బకెట్లు వస్తూ ఉంటాయి మంచి కాయ అంతా. పొద్దున్న తొమ్మిదిన్నరకి చేలోకి వస్తే,
తొమ్మిదిన్నరకి తొమ్మిదింటికే వస్తాం.
తొమ్మిదేనా అయింది, తొమ్మిదింటికి చేలోకి వస్తే ఇప్పుడు దాకా కాయలు కోసుకోను ఏరుకోను సరిపోయింది.
తొమ్మిదిన్నర
ఇప్పుడు గ్రేడ్ చేస్తున్నాం. ఒక వీడియోలో అసలు మాటలు లేవని అది తీసేశారు అమ్మమ్మ అన్నాడు ఒకరోజు. ఎట్టా ఎందుకోను మరి అసలు మాటలు రాలే,
మాటలు రాకపోతే ఉండదు.
మోగా సరిగ్గా ఉందన్నమాట అది.
అదే
ఇప్పుడు అంతా పూతకొచ్చిందండి తోట. సన్న పూత సన్న కాయ ఉంది. ఈ తొడాలు ఇట్లాంటి తొడాలు కూడా తీసేయాలన్నమాట. కాయలు తొడాలు కూడా ఉండకూడదు మార్కెట్లో.
పనికిరాని కాయ అంతా తీసేసుకుంటా పనికొచ్చే కాయ
ఎక్కడన్నా పనికిరాని కాయని ఇటు బయట పడేస్తాం, బయట పారేస్తాం అన్నమాట పనికిరాని కాయని.
వేసుకోవాలి. తీసేయాలి, బయట వేసుకుంటాం. ఒక బకెట్ ఇచ్చేసి ఈ బకెట్ చేసేస్తా.
మరీ కుళ్ళుడు పనికిరాంది అది బయట పడేయాలి.
నువ్వు కూడా బకెట్ పెట్టు,
పండ్లకు పండ్లు, మచ్చలకు మచ్చలు అయ్యేనమాట.
నువ్వు కూడా ఒక బకెట్ పెట్టు. బకెట్ పెట్టుకుంటే వైనింగ్ చేసుకోవడానికి.
ఇవన్నీ బకెట్లకి వేసి అక్కడ పోసి మళ్ళీ అవి వేరే ఒక బస్తా, ఈ మంచి ఒక బస్తా అట్ట ఎత్తాలన్నమాట.
ఇట్లాంటి పండ్లన్నీ ఏరే వేసుకుంటున్నాం అన్నమాట. ఏడు మాట్లాడుతూ ఎత్తు సన్నటి కాయల, ఈ సన్నకాయ, మచ్చకాయ,
పనికిరాని కాయ బయట వేసుకుంటా, పనికి వచ్చే కాయ నీట్ గ్రేడ్ చేసుకుంటా చేయాలండి. ఎంత గాజుకాయ అదంతా ఏరేగా వేయాలి, పచ్చికాయ ఏరేగా ఉండాలి.
పచ్చికాయ మంచి ఒరిజినల్ పచ్చికాయ ఒక బత్త తీయాలి. ఎప్పుడు కాయలు కోసినా గ్రేడ్ బాగుండాలండి. గ్రేడ్ నీట్గా ఉంటేనే కాయ అమ్ముకు అమ్ముడుపోద్ది, లేకపోతే సరిగా అమ్ము అమ్ముడుపోద్ది. ఇట్లాంటివన్నీ ఏరి అక్కడ పోయాలి. ఇట్ట
ఉదయాలు కూడా కొట్టుకోవాలి, దేనికి అది శుభ్రంగా చేయాలండి.
ఇట్లాంటి కుళ్ళి ఇట్ట కుళ్ళిన కాయ తీసేయాలి, పక్కన పడేయాలి.
కుళ్ళి ఏమో తీసేసి బయట బయట వేయాలి, చేలో కూడా ఉంచుకోకూడదు.
ఎంత చేస్తేనేనండి ఈ డబ్బులు వచ్చేది. చాలా చాకరీ చేయాలి వీటికి కూడా. ఊరినే ఏమి లేదు. తొడాలు తొడాలు కూడా తీయాలి.
తొడియాలకి కొట్టాలి.
తొడాలు ఉండయి, బాగా ఉండయి తొడాలు వాళ్ళ కాయలు.
కాయలంటే చేత్తో కోసినవి కొన్ని ఉంటాయి.
కాదు, నువ్వు ఎక్కువ పైనుంచి కోసావు కదా, ఆ కాయలకి తొడాలు ఉన్నాయి. ఏంది అంత పెందలాడొచ్చినా అదే టైం అవుతుందా?
వాళ్ళ కాయలు చేత్తో కోసేది వేరు. వాళ్ళు మామూలుగా దోడితో కోసి రెండు దోడితో దోడితో కోసినప్పుడు రెండు సార్లు చేసే పని రెండు సార్లు చేయాలి.
డబుల్ పని అవుతుంది అన్నమాట.
వాళ్ళ పైకాయ కోసాంగా, పైకాయ నీకు పడదు. పైకాయ కూడా కోయబట్టి నీకు
ఆహా, ఆ చెట్లో ఎక్కువ నువ్వు పచ్చికాయ కోసావు.
పచ్చికాయను పైకాయ కూడా కోసా, పైకాయ కోసేటప్పటికి లేట్ అవుతుంది.
పైకాయ అదేలే.
కిందకాయ కోసేది వేరు, పైకాయ కోసేది వేరు. ఇవి కూడా అటు పోసే ఒకసారి నిమిషం.
నాసికాయ అంత పొడకాయ పండిన కాయ మొత్తం శుభ్రంగా తీయాలి.
మచ్చకాయి, పండిన కాయి, పాడు పారుకాయి మొత్తం తీయాలన్నమాట. ఇది కొన్నిటికి బెజ్జాలు పడి ఉండే ఇట్లాంటి కాయలన్నీ తీసి పారేయాలి. మంచి మంచియే వేయాలన్నమాట. గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఒక రకంగా వేస్తారనమాట కాయలు. గ్రేడే చూసేది.
నాసికాయ లేకుండా శుభ్రంగా చేయాలండి కాయ. చేస్తేనే నీకు మార్కెట్లో బాగుంటుంది.
తొడి ఉండకూడదు, మచ్చల కాయలు ఉండకూడదు. కాయ చాలా నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. గ్రేడ్ చేసి చూడండి ఇప్పుడు ఆ పక్క ఎట్టా ఉండే శుభ్రంగా ఉండే.
గ్రేడ్ చేసిన దానికి చేయని దానికి తేడా ఉంటుంది.
అదే
గ్రేడ్ చేసింది వేరుగా ఉంటుంది,
గ్రేడింగుల్లోనే డబ్బులు వస్తాయండి ఈ కాయలకి ఎక్కువగా. శుభ్రంగా చేసుకుంటే. ఎట్ట పడితే అట్ట ఎత్తి పంపిస్తే డబ్బులు రావు. నోటితో విత్తనమైంది తోడు. నోటితో తిత్తే అసలు ఇందాక నోరంతా చేదు.
నాకు అట్టేం ఉండదు.
రైతులు చెప్తున్నారు ఇప్పుడు అందరు చాలా మంది రైతులు చెప్పినట్టు ఏసు రూముల్లో కూర్చునే వాళ్ళకే డబ్బులు, చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు లేవు అని.
సరేలే, ఎవరైనా కష్టపడంది వాళ్ళు ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళు కష్టపడాల్సిందే.
ఏంది కష్టపడేది
ఊనే కూర్చుంటే ఏసీ రూమ్లో ఊనే కూర్చోగానే రావుగా, దానికి తగ్గ చదువు అన్నీ ఉంటే కదా వచ్చేది.
ఇప్పుడు? ఇంత ఇంత కష్టం చేస్తే పండిన సరుకు అమ్ముకోలేకపోతే.
చెప్పడానికి ఏమొచ్చే అదే. సరే అమ్మ, మార్కెట్ లేదు, తోటలు ఎక్కువైపోయినాయి, వాడు మాత్రం ఏం చేస్తారు మార్కెట్లో?
అది కూడా యాభై కేజీ కూడా ఇంకొక బకెట్ వేసిన బాగా.
అటుపక్క కూడా ఏమైనా గాజుకాయ మచ్చకాయ తీసేసి కాయ సరిపోతాయి బస్తాయి.
పాలు క్లీన్ చేసుకొని వాళ్ళ లెక్క ప్రకారం కోసింది. ఇట్లాంటి మెతకలు ఇట్లాంటివన్నీ పనికిరావు అన్నమాట.
అన్నీ మొత్తం తీసేయాలి, నాశంతా తీసి.
నాసుకాయ మొత్తం తీయాలి.
దేనికైనా చాకరీ చేస్తేనేలండి, చాకరీ చేయని దేనికి రావు, ఎక్కడా రావు, ఎవరు ఈరు చాకరీ చేసి. ఈ ఏడు వాన పడకపోతే రైతుల పరిస్థితి కూడా గందరగోళమే.
ఇంకా వాన పడేదేముంది. మినుము బాగా దెబ్బతినిపోయారు పాపం మినుము రైతులు అందరు.
నేను పూత రాలేదే మీకు?
రైతులు పూత కాదు అసలు నిలబట్టలేదుగా పూత.
పూత
ఈ వర్షం లేకపోతే బెట్టబడిపోతుందిగా పైరు, అందుకు.
ఇంకెట్ట బతుకుతారు రైతులు మరి? నచ్చగా పొలం మీద ఆధారపడ్డాళ్ళు ఏం తినాలండి? ఇంకా వర్షం లేక పంటలు పండక ఇంకా అడుగుసిన ఏరేసేదా, అడుగుసిన వేసేది కంటున్నా. ఇంక ఇక్కడ ఏమి లేవు,
ఎస్, నాసి ఏమిటో తీసి
ఇంక ఆడుతూ ఉంటుంది కాయ.
ఎడన్నా కాయ ఉందో నేను తీసేస్తాను, నువ్వు అవి గ్రేడ్ చేసి అవి ఎత్తి
ఈ గ్రేడ్ చేసి ఎత్తితే
గోతం చూడు. ఇది ఇది పెద్ద, అది పెద్ద, పెద్దానికి పారుకాయలు వేసి ఇది చూడు.
చూడు, నువ్వే చూడు, మళ్ళీ నేను చూస్తే అర్థం కాదు నాకు అది.
ఏం కాదు, ఇదిగో ఆ దోటి దానికి తగిలిచ్చారు చూడు. నాకు చూపి, నాకు చూపిస్తే నేను చూస్తా, నాకు చూపిస్తే నేను తీస్తా చెబుతా.
ఆ గోతం ఏందనేది నాకు అర్థం కాదు. ఇదిగో చూడు,
దానికి వేసేసేది ఇది,
దేనికి ఏమంటా
దానికి వేసుకో, అది ఇచ్చేసి
పండుగలకా అండి.
టవల్ కూడా ఇది తీసేసి, నా టవల్ ఇంకా టైం అయిపోతే తీసేసేది.
అవ్వలేదులే అసలు, నువ్వేం మాట్లాడావని అవటానికాడ ఏం మాట్లాడలే.
సరే సరేలే, ఏం మాట్లాడితే ఏం మాట్లాడతాం నిమ్మకాయల గురించి?
మరి మాట్లాడాలి ఏదో ఒకటి. నాకేంది ఇదే చిన్నదిగా కనపడుతుంది.
అదే చిన్నది, అందుకని అది టీం అంటుంది.
ఈ కాయలు ఎత్తుతున్నానండి నేను, రెండో రకాలు. ఏడు ముళ్ళ మండలు అడ్డం వచ్చింది. ఈ శుభ్రంగా నీట్గా ఎత్తి ఈ రెండో రకాలు అనమాట. ఇవి అసలు రెండు వందలు వేస్తారు, ఇవి మరీ తక్కువ. ఆ పచ్చికాయలేమో నాలుగు వందలు, ఇవేమో రెండు వందలు, మూడు నూట యాభై, రెండు వందలు, మూడు వందలు కాయని బట్టి.
వంద నూట యాభై
మరీ మెతకగా ఉండి ఎక్కడన్నా తీసేస్తే పక్కన
తీస్తాం.
వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ వేరే అమ్ముకోవాలి ఈ కాయలు. చవకగా వెళ్ళినా వాళ్ళు అమ్ముకుందే గొప్పతనం అనమాట అసలు ఇది.
కాయలు కూడా పెద్ద అడగట్లా, కొనేవాళ్ళు ఉంటే కదా వాళ్ళు అమ్ముకునేది.
మరి ఇప్పుడు రావట్లేదు ఎవరు అసలు కొనేవాళ్ళు రావట్లేదేమో, ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతాంలే ఇవన్నీ నేను
కొనేవాళ్ళు తక్కువ వస్తున్నారు. అందుకని నిన్న ఎవరో వచ్చారు ఒకరు ముందర దగ్గర,
వచ్చారా?
ఒక అతను వచ్చాడు. ఒక అబ్బాయి ఇప్పుడు కొనుక్కున్న
ఇవి తీసుకెళ్ళి అమ్ముకోవాలంటే వాళ్ళ చేతుల మీద అమ్ముకోవాలంటే మరి
చేతుల మీద అమ్మేవి కదా, మార్కెట్లకి వేస్తారు, హోల్సేల్ మార్కెట్.
హోల్సేల్ మార్కెట్లో వాళ్ళ దగ్గర ఎవరు కొంటారు? వాళ్ళే చౌకగా కొనుక్కెళ్తారు.
వీళ్ళు తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు కొట్ల అమ్ముకునే వాళ్ళకి వేస్తారు. వీళ్ళు
ఏదో ఒక వంద యాభై చూసుకున్నా.
వీళ్ళు లారీ లారీ ఎత్తుకెళ్తున్నారు కదా,
ఇది కాదు నేను అనేది, ఆడాళ్ళు కొద్ది కొద్దిగా తీసుకెళ్ళి అమ్ముకునేవాళ్ళు కదా, అది నీట్గా గ్రేడ్ చేసుకొని వాటిని అమ్ముకోవాలి కదా వాళ్ళు.
కొద్ది కొద్ది అమ్ముకుంటారు ఇప్పుడైనా.
అయ్యి నేను చెప్పేది. ఎన్ని గ్రేడ్లు ఎన్ని కథ.
ఒక ఇరవై నిమిషాల దాకా ఎత్తబాకు అసలు, కొంతసేపు ఆపు. ఈరోజు మంచు ఎక్కువ ఉంది, నేను వచ్చి నాకు ఎత్తుదాం.
అయ్యా మంచు ఎక్కువ ఉందా ఇవాళ?
ఎక్కువ ఉంది అసలు కాయ కూడా లేదు.
నాకేంది నిన్న బాగా ఉండట్టుంది.
చూడు కాయ కాయ నాకే అర్థమవుతుంది. కాయ ఎట్లా అంటే నిమ్ము తగులుతుంది.
ఇప్పుడు ఏం పోయింది? కొద్ది నువ్వు వచ్చినాకే ఎత్తుదాం.
నేను నేను వచ్చినాకే ఎత్తుదాం అంతలా కారణం.
సరే, ఇంతసేపు ఉండాలి, ఇంకా సేపు ఉండలేమా? ఇంతసేపు ఉండాలి, ఇంకా సేపు ఉండలేమా అంటున్నా. మచ్చలు ఇవి మరీ పనికిరాని కుళ్ళుడు ఇవన్నీ తీసేసి అక్కడి నుంచి పట్టుకోవడానికి బాగుంటుంది, కానీ ఇక్కడికి ఇచ్చావింది బస్తా.
ఏముందిలే, నేను
తెచ్చుకోవటం ఇబ్బంది కదా,
నేను యువతలకి సగం అయినాక యువతలు తీసుకొస్తాను.
తీసుకెళ్తావా?
సగం అవ్వంగానే కాయలు.
సరే అట్టయితే. హాయ్ అండి, బాయ్. ఈ బకెట్లు రెండింటికి ఎత్తానండి. ఇంకా మొత్తం ఎత్తేసి పోసి మార్కెట్లో వేసి ఇంటికి రావాలండి మేము. మా కష్టం దేవుడికి కూడా తెలియట్లే. హాయ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.